నమస్తే. Today burning point. ప్రస్తుతం బిగ్ బ్రేకింగ్ అంతుంది. నెల్లూరులో నెల్లూరు ఎంపీగా టీడీపీ నుంచి పోటీ చేయబోతున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ప్రత్యర్థిగా నెల్లూరులో స్థానికుడిగా ఉన్న వేడుంబాక విజయసాయిరెడ్డిని దాదాపుగా కన్ఫర్మ్ చేసింది వైసీపీ అధిష్టానం. వైసీపీ అధిష్టానం ఆదేశాల మేరకు వేడుంబాక విజయసాయిరెడ్డి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా రంగంలోకి దిగబోతున్నాడు. మరో 2 గంటల్లో ఈ బ్రేకింగ్ బయటపడే అవకాశం ఉంది. కేంద్ర పార్టీ కార్యాలయం మరికొద్ది గంటల్లోనే అధికారికంగా ప్రకటన చేయనుంది. వేడుంబాక విజయసాయిరెడ్డి సర్వేపల్లి నియోజకవర్గం, నెల్లూరు జిల్లా వాసి, తాళ్లపూడి నివాసి, ముత్తుకూరు మండలం. అనేక సంబంధాలు వేడుంబాక విజయసాయిరెడ్డికి నెల్లూరులో ఉన్నాయి. ఈ నేపథ్యంలో వేమిరెడ్డికి ధీటైన అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని రంగంలోకి దించేందుకు ఇప్పటికీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓ నిర్ణయం తీసుకున్నారు. అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దాదాపుగా టీడీపీలో చేరుతున్న నేపథ్యంలో రేపు టీడీపీలో చేరుతున్న సందర్భంగా ముందు రోజే పార్టీ అభ్యర్థిని ప్రకటించాలని నిర్ణయించుకుంది వైసీపీ అధిష్టానం. మరికొద్ది గంటల్లోనే విజయసాయిరెడ్డి టీడీపీ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. మరికొద్ది గంటల్లోనే వైసీపీ అభ్యర్థిగా వేడుంబాక విజయసాయిరెడ్డిని అనౌన్స్ చేయబోతుంది. ఇది ఒక బిగ్ బ్రేకింగ్ నెల్లూరు జిల్లాకి. ఇప్పటి వరకు అనేక పేరు పరిశీలనలోకి వచ్చాయి. రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి పేరు కూడా పరిశీలనలోకి వచ్చింది. ఆయన శరత్చంద్రారెడ్డి పేరు పరిశీలనలోకి వచ్చింది. తాజాగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీలో నుంచి వెళ్లిపోయిన తర్వాత ఆయనకి సమానమైన అభ్యర్థిని తీసుకురావాలని జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకే దాదాపుగా విజయసాయిరెడ్డి పేరు కొద్దిసేపట్లో అనౌన్స్ కాబోతుంది.